నమస్తే, welcome to life line. ఇవాళ మనం వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఇట్లాంటి సమస్యలకు ఆయుర్వేదంలో ఎట్లాంటి పరిష్కారాలు ఉన్నాయి, వీటికి సంబంధించి మనకు వివరించడానికి senior Ayurveda doctor Vardhan Ayurveda hospital నుంచి డాక్టర్ వర్ధన్ గారు మనతో పాటు ఉన్నారు. సో మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో కాల్ చేసి ఇమీడియట్గా డాక్టర్ గారితో మాట్లాడి మీ డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సో ముందుగా యాజ్ యూజువల్ ఈ వెన్ను నొప్పి, నడుము నొప్పి ఎలా స్టార్ట్ అవుతుంది సార్?
ఒకటండి, back pain is creates basic movements and if neglected can be brutal. అంటే బ్యాక్ పెయిన్ అనేది మనకి మినిమం బేసిక్ మూమెంట్స్ని కూడా కలిగిస్తుంది. ఆ బేసిక్ మూమెంట్స్ని అడ్డగింపబ అడ్డగింపజేస్తుంది. అదే బ్యాక్ పెయిన్ మనం అలక్ష్యం చేసినట్లయితే లేదా నిర్లక్ష్యం చేసినట్లయితే అది క్రూరమైనటువంటి బ్యాక్ పెయిన్కి, క్రూరమైనటువంటి కాన్సిక్వెన్సెస్కి దారితీస్తుంది. మనం అనుకుంటూ ఉంటాము, కింద పడితేనే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, బరువు ఎత్తితేనే బ్యాక్ పెయిన్ వస్తుంది, లేదా ఏదన్నా యాక్సిడెంట్ అవుతేనే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది, లేకపోతే నేను అసలు నాకు నేను ఇనర్ట్ని, నాకు బ్యాక్ పెయినే రాదు అని చాలామంది అనేసుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నా దగ్గరకు వచ్చిన పేషెంట్ రాత్రిపూట నిద్ర సరిగ్గా పోకపోవడం వల్ల, ఆ నిద్రని కరెక్ట్ చేయడం వల్ల బ్యాక్ పెయిన్ తగ్గిపోయింది.
ఓ
సో ఇంకో ఇంకొక పేషెంట్ గురించి చెప్తాను. ఆ బ్యాక్ ఆ పే ఆ పేషెంటు ఎక్కువగా బరువులు ఎత్తేవాడు, ఎక్కువగా నిలబడేవాడు. అలాంటి వాళ్ళకి వాళ్ళ పోస్చర్ని కరెక్ట్ చేసుకోమని చెప్పినప్పుడు ఆటోమేటికల్లీ ఆ బ్యాక్ పెయిన్ వెళ్ళిపోయింది. సో బ్యాక్ పెయిన్ అనగానే పెద్ద పెద్ద సర్జరీలు, బ్యాక్ పెయిన్ రాగానే పేషెంట్ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఇది నేను ఫస్ట్ చెప్పకూడదు, చెప్తే డాక్టర్ల దగ్గరికి వెళ్తే అదేదో సర్జరీ అంటారు అనే పెద్ద కాన్సెప్ట్లో ఉంటారు. సర్జరీ అంటే భయపడడం అర్థవంతమే, కానీ సర్జరీ కన్నా ముందు చాలా చికిత్సలు ఉన్నాయి. సింపుల్ డైట్ మార్చుకోవచ్చు, సింపుల్ లైఫ్ స్టైల్ మార్చుకోవచ్చు, కరెక్ట్ అయినటువంటి ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ చేయొచ్చు, కరెక్ట్గా కూర్చునే విధానాన్ని ప పాటించవచ్చు. అంతెందుకండి, నా దగ్గరకు వచ్చిన ఒక పేషెంట్కి బ్యాక్ పెయిన్ ఉంది అని చెప్తే ఆయనని వెనకాలన్న పర్సును తీసేయమని చెప్పాను. ఆ పర్సు తీసేస్తే ఆయన బ్యాక్ పెయిన్, సయాటికా తగ్గిపోయాయి.
ఓ
సో అంత సింపుల్గా కూడా మనము సొల్యూషన్స్ ఇవ్వచ్చు.
అంటే సార్ అక్కడ ఏం జరిగింది అంటే డౌట్, పర్సు పెట్టుకున్నంత మాత్రాన ఎందుకు అది తీసేసినంత మాత్రాన ఎట్లా ఎట్లా అయింది?
కాకపోతే ఒకటండి ఇక్కడ కాన్సెప్ట్, అంటే మీరు అడుగుతారని నాకు తెలుసు ఆల్రెడీ, కాకపోతే వ్యాలెట్ ఇండ్యూస్డ్ బ్యాక్ పెయిన్ అని ఒకటి ఉంటుంది. అంటే మన సయాటిక్ నర్వ్ అనేది ఏదైతే స్టార్ట్ అవుతుందో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ మధ్యలో నుంచి స్టార్ట్ అయినప్పుడు అది తొంటి తొడలు, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా వెళ్ళేటువంటి నరం. ఈ నరం ఏంటంటే మన బొటనవేలి మందమంతా ఉంటుంది. ఇది neither too deep nor too superficial ఉంటుంది, అంటే మధ్యస్థంగా ఉంటుంది. మీరు అక్కడ లావాటి పర్సు, అవసరం లేని కాగితాలు పెట్టుకొని, అవసరం ఉన్న నోట్లు పెట్టుకొని, క్రెడిట్ కార్డులు పెట్టుకొని ఇంత లావు చేసి వెనకాల పెట్టుకొని గట్టి సీట్ల మీద కూర్చున్నప్పుడు అది కింద ఒత్తుకుపోయి ఆ సయాటిక్ నర్వ్ ఒత్తుకుపోతుంది. దాంతో మీకు సయాటిక్ సయాటికా అంటే కాలంతా పాకేటువంటి నొప్పి కలుగుతుంది. సింపుల్ సొల్యూషన్ ఏంటి? ఆ వ్యాలెట్ ఇండ్యూస్డ్ బ్యాక్ పెయిన్కి ఆ వ్యాలెట్ని తీసి ముందు జేబులో పెట్టుకుంటే బ్యాక్ పెయినే వెళ్ళిపోతుంది. అంత మాత్రంలో వెళ్ళిపోయి సర్జరీలు చేయించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వెన్నునొప్పి వస్తే దాన్ని కూలంకషంగా స్టడీ చేసి దాన్ని మూలాలని కనుక్కొని తీసివేసేటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళగలిగితే, లేదు మీ అంతలో మీరు ఆ మూల కారణాన్ని వెతుక్కొని దాన్ని తీసే తీసివేయగలిగితే సగం ప్రాబ్లం తగ్గిపోయినట్లే. ఆయుర్వేదంలో ఒక చిన్న కొటేషన్ ఉంటుందండి, నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అని. నిదానం అంటే కారణం, కారణాన్ని కనుక్కోగలిగితే సగం చికిత్స జరిగిపోయినట్టే. ఇంకొక సగం చికిత్స ఎక్కడ జరగాలి అని అంటే మేరు చికిత్స తీసుకుంటే ఇంకా ఇంకా సగం చికిత్స జరిగిపోతుంది. మేరు చికిత్స అంటే ancient Ayurveda spine and neurotherapy, మా ట్రేడ్ మార్క్ ట్రీట్మెంట్ ఇది. దీంతో ఇప్పటికీ తొమ్మిది లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేయగలిగాం.
సార్ కాల్ ఉన్నారు హైదరాబాద్ నుంచి కిషన్ రావు ఫోన్ చేశారు. కిషన్ రావు గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్ నమస్తే.
సార్ నమస్కారం అండి, చెప్పండి.
నాకు ఇది ముందుకు పడడం వల్ల స్పైనల్ సర్జరీ అయింది.
ఓకే
మెడ దగ్గర ప్రెస్ అయిందని సర్జరీ అయింది
ఓకే
పోయిన జనవరిలో.
ఓకే
అయితే ఫిజియోథెరపీ అవన్నీ చేస్తున్నా కానీ ఈ కాళ్ళు చేతులు తిమ్మిర్లు తగ్గడం లేదు. లెఫ్ట్ షోల్డర్ బాగా పెయిన్ వస్తుంది.
సార్ మీకు జనవరి అంటే ఆల్మోస్ట్ పది నెలలు అయిపోయిందండి. ఈ పాటికి సర్జరీ తర్వాత ఎప్పుడో రికవర్ కావాలి కదా, ఇంకా రికవర్ కాలేదని అంటే రెండే రెండు రీజన్స్ అవుతాయి.
అవును సార్.
ఒకటేమో సర్జరీ ఫెయిల్ అవ్వడము, లేదా రెండోది మళ్ళీ ఇంకా కరెక్ట్గా ప్రాబ్లం అనేది రెక్టిఫై కాకపోవడం. సో మూల కారణాన్ని మనం తీసివేయడానికి ప్రయత్నం చేయాలి. ఆయుర్వేద చికిత్సలలో మేం చేసే చికిత్స ఉంటుంది, మేరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్సలని పంచవిధమైనటువంటి చికిత్సలు ఉంటాయి. ఈ ట్రీట్మెంట్ ద్వారా పోస్ట్ సర్జరీ కాంప్లికేషన్స్ని కూడా తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని చూసి కరెక్ట్గా అర్థం చేసుకొని ఏం ట్రీట్మెంట్ చేయాలి, ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఇదంతా ఫస్ట్ కన్సల్టేషన్లోనే మాట్లాడేయచ్చండి.
నెక్స్ట్ కాల్ ఉన్నారు కమల్. కమల్ గారు మాట్లాడండి డాక్టర్ గారితో.
నమస్కారం డాక్టర్ గారు.
సార్ నమస్కారం సార్.
నాకు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి సర్వికల్ స్పైన్, లుంబార్ స్పైన్లో డిస్క్ బల్జింగ్ ఇష్యూ ఉందండి నాకు.
ఓకే
నేను డిఫరెంట్ డిఫరెంట్ హాస్పిటల్స్ తిరిగాను కానీ నాకు ఎక్కడ కూడా పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అనేది దొరకట్లేదు. దానివల్ల నాకు ఏంటంటే ప్లస్ నేను లోకో పైలట్ యాక్చువల్లీ రైల్వేలో. మా నేచర్ ఆఫ్ డ్యూటీస్ అనేది కొంచెం నేచర్కి అగేనిస్ట్గా ఉంటుంది.
ఓకే ఎంత అండి మీ ఏజ్?
ఇంప్రాపర్ సిట్టింగ్ పోస్చర్. నా ఏజ్ ఇప్పుడు రైట్ now వచ్చేసి ఫార్టీ టూ అండి.
ఓకే, ఇంతకుముందు ఎట్లా మీరు కింద పడ్డారా, ఏమన్నా దెబ్బ తగిలిందా, ఎట్లా దేనికి వచ్చింది?
అయితే ఇప్పుడు లేదండి లేదండి నేను ఎక్కడ కింద పడలేదు, నాకు ఏం జరగలేదు. యాక్చువల్ ఏంటంటే నేను రైల్వేలో ఒక లోకో పైలట్ నేను actually.
Loco pilot, okay.
అయితే ఏంటంటే మాకు నేచర్ ఆఫ్ అగేనిస్ట్ అంటే ఇంప్రాపర్, మాది అనేవెన్ టైమ్స్ ఉంటాయి, night duties, day duties, plus improper posture of sittings, ఇవి కొంచెం దీంతో పాటు కొద్దిగా నైట్ కూడా ఉండకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే నాకు ఈ సర్వికల్ స్పైన్ నెక్లో నుంచి రైట్ హ్యాండ్ ప్లస్ కంప్లీట్ కాల్లో ఉన్న రైట్ సైడ్ వరకు కంప్లీట్గా ఒక పర్టికులర్ పెయిన్ అనేది అలాగే కాన్స్టెంట్గా రన్ అవుతుంది. అది తగ్గదు పెరగదు. అలా అని చెప్పేసి కొంచెం ఎప్పుడైనా స్ట్రెస్ ఎక్కువైనప్పుడు పెయిన్ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ చేతులు నరాలు గుంజడం, కాలు గుంజడం.
సార్ దీనికి సొల్యూషన్ చెప్పాలి అని అంటే మిమ్మల్ని కంపల్సరీగా చూడాలి, ఫస్ట్ పాయింట్. రెండోది, మీరు అనుకున్నట్లు ఇర్రెగ్యులర్గా కూర్చోవడము, ఇర్రెగ్యులర్గా పడుకోవడము ఇది ఒక కారణమైతే, కాన్స్టాంట్ మూమెంట్లో ఏదైతే ఉంటారో మీరు లోకో పైలట్ అన్నప్పుడు కంటిన్యూస్గా ఆ వైబ్రేషన్స్ అనేవి బాడీలో ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు ఆ నరాల వ్యవస్థ వెన్నుము వెన్నుముకలు ఏంటంటే ఒకదాన్నొకటి, ఈ రెండు వెన్నుముకలు ఉన్నాయనుకోండి, వాటి రెండింటిని కనెక్ట్ చేస్తూ ఫేసెట్ జాయింట్స్ అని ఉంటాయి. ఆ ఫేసెట్ జాయింట్లో నిరంతరాయంగా వైబ్రేషన్ ఉండడం వల్ల అక్కడ ఆర్థరైటిస్ ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఆర్థరైటిస్ స్పైన్లో ఏర్పడినప్పుడు అక్కడ ఉన్నటువంటి నరం మీద ప్రెషర్ పడి కంటిన్యూస్ తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మూల కారణానికి మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అంటే యాక్చువల్గా అది మీరు ఉద్యోగాన్ని మానేయమని కాదు, దానికి తగ్గట్టుగా మనము ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ని కూడా బిల్డప్ చేసుకోవాలి. ఫస్ట్ రూట్ కాజ్ ఎలిమినేషన్ చేయాలి, ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ చేసుకోవాలి, డైట్ మేనేజ్మెంట్ చేయాలి. అండ్ మోర్ దాన్ that మీరు కొంచెం కాన్స్టాంట్ స్ట్రెస్లో ఉండకుండా హ్యాపీగా ఉండడానికి కూడా ప్రయత్నం చేయాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి. మనకు ఐదు బ్రాంచ్లు ఉన్నాయి, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్, విజయవాడ, కర్నూలు. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా తీసుకుంటాము. స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని రావడానికి ప్రయత్నం చేయండి.
సార్, ఇంతకుముందు మీరు అన్నారు మూల కారణం తెలిస్తే సగం తగ్గుతుంది, రోగం తగ్గించవచ్చు అని. ఎవ్రీ కేసులో అలా కారణం తెలుసుకోవచ్చా? అది అంత ఈజీ అయినా?
డెఫినెట్లీ ఎస్ అండి. అంటే ఆయుర్వేదంలో యునీక్నెస్ అక్కడే వస్తుందండి. పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ చేస్తాము, టైలర్ మేడ్ ట్రీట్మెంట్ చేస్తాము, టు the person treatment చేస్తాం. ఇది నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, పేషెంట్ తీసుకొచ్చిన ఎక్స్రేలను, ఎంఆర్ఐలను బేసికలీ ఇప్పుడున్న డాక్టర్లు ఎక్స్రేని కూడా చూడరండి, ఎంఆర్ఐని కూడా చూడరు. ఎంఆర్ఐ రిపోర్ట్ని చూస్తారు, ఎక్స్రే రిపోర్ట్ని చూస్తారు. అది ఎవరు పడితే వాడు రాసేది, రేడియాలజిస్టే రాయాల్సిన అవసరం లే.
ఓన్లీ రిపోర్ట్ని చూసి ట్రీట్మెంట్ చేయడం కన్నా ఆయుర్వేదంలో పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది, ప్రకృతి బేస్డ్ ట్రీట్మెంట్ ఉంటుంది. అది చేసినప్పుడు ఏ దోషాలలో తేడా ఉంది, ఏ ధాతువులలో తేడా ఉంది, రసశృంమాంస మేధో అస్థి మజ్జ శుక్రాని ధాతవహ అని ఏడు ధాతువులు ఉంటాయి. రసధాతువు, రక్తధాతువు, మాంసధాతువు, అస్థిధాతువు, మేధోధాతువు, మజ్జాధాతువు, శుక్రధాతువు అని ఉంటుంది. ఏ లెవెల్లో మీకు వ్యాధి ఉంది అనేది గమనించవచ్చు. కండరాల లెవెల్లో ఉంటే మాంసధాతువులో తేడా ఉన్నట్టు, అస్థిధాతువు బోన్లో తేడా ఉంటే బోన్ బోన్ అండ్ బోనీ మ్యాటర్లో తేడా ఉన్నట్టు, అంటే స్పాండిలైటిస్ ఇవన్నీ దాంట్లోకి వస్తాయి. డయాబెటీస్ కూడా ఉండి మీకు బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, మజ్జాధాతువు లెవెల్లో ప్రాబ్లం ఉన్నట్టు. కాబట్టి ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా తెలుసుకొని కరెక్ట్గా ట్రీట్మెంట్ చేయాలి అని అంటే అంశాంశ కల్పన చాలా అవసరం. అలా చేయగలిగింది ఆయుర్వేదం మాత్రమే. అండ్ స్పైనల్ కేర్లో వర్ధన్ ఆయుర్వేద ఇప్పటికీ స్పైనల్ కేర్లో నెంబర్ వన్గా ఉంది. ఎందుకు అని అంటే ఇవన్నీ మేము పాటిస్తాం కాబట్టి.
రైట్ సార్, ఒక కాలర్ ఉన్నారు బరంపురం నుండి అనురాధ ఫోన్ చేశారు. అనురాధ గారు మాట్లాడండి.
అమ్మా నమస్కారం తల్లి, చెప్పండి.
నమస్తే అండి. నాకు బ్యాక్ పెయిన్ అంటే L four L five disc slip ఉందండి.
ఓకే
అయితే ఎంఆర్ఐ తీసుకున్నాను. వైజాగ్లో డాక్టర్ ఏమో సర్జరీ అన్నారు. నాకు surgery చేయించుకోవడం ఇంట్రెస్ట్ లేక ఒక టెన్ ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉందండి నాకు.
okay okay
More than ten years నుంచి ఉంది.
ఓకే
అయితే నేను పెయిన్ వస్తే అంటే ఫిజియోథెరపీలో అది చేయించుకున్నాను బరంపూర్లోనే. చాలా రకాలుగా బాధపడ్డాను.
okay
finally operation అన్నారు. అతను ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అని మన అతను డాక్టర్ వైజాగ్లో చెప్పారు అసలు చేయాలని.
okay okay
క్లిప్ పెడతానన్నారండి. నాకు ఇంట్రెస్ట్ లేదండి చేయించుకోవడం. నేను ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాక్ పెయిన్ నాకు సయాటికా ఎలా అంటే నేను ఆ ఎక్సర్సైజ్లు అవి చేస్తే రిలాక్స్ అవుతుందండి.
okay ఓకే
ఒక నాలుగు రోజులు చేయకపోయినా జర్నీ చేసినా నొప్పి వచ్చేస్తూ ఉంటుందండి. మీ దగ్గర ఏంటి ట్రీట్మెంట్ ఉందని తెలుసుకుందామని ఫోన్ చేశాను.
ఒకటమ్మా, అంటే పది సంవత్సరాల నుంచి మీరు సర్జరీని తప్పించుకోగలిగారు అని అంటే అసలు మీకు సర్జరీనే అవసరం లేదని అర్థం, ఫస్ట్ పాయింట్. రెండోది, సర్జరీ కా అవసరం లేకుండా తగ్గించుకునే ఉపాయాలు ఉపచారాలు ఆయుర్వేదంలో ఉన్నాయి. మూడోది, వర్ధన్ ఆయుర్వేదాలో ఇప్పటికీ తొమ్మిది లక్షల మందికి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము. నాలుగోది, మిమ్మల్ని పర్సనల్గా చూసి మీరు ఓన్లీ మెడిసిన్ ద్వారా మనం ట్రీట్మెంట్ చేయొచ్చా, మసాజ్డ్ బేస్ థెరపీ మేరు చికిత్స అనే మా ట్రేడ్ మార్క్ ట్రీట్మెంట్ ఉంది, ఆ ట్రీట్మెంట్ ద్వారా మీకు ట్రీట్మెంట్ చేయొచ్చా అనేది నేను మిమ్మల్ని చూసి నా మా డాక్టర్లు మిమ్మల్ని చూసి మాత్రమే చెప్పగలుగుతారు. నాకు ఐదు బ్రాంచెస్ ఉన్నాయి.
విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మోస్ట్ ప్రాబ్లీ బరంపూర్ అంటున్నారు, విజయవాడ దగ్గర అవుతుందేమో. హైదరాబాద్లో నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ కూడా తీసుకుంటాము. మిమ్మల్ని చూసాక ఎంత ఎన్ని రోజులలో తగ్గుతుంది, ఎంత తగ్గుతుంది, మీరేం చేయాలి, మేమేం చేయాలి, అన్ని అన్నీ కూడా కూలంకషంగా మాట్లాడొచ్చమ్మా.
సార్, నడుము నొప్పికి సంబంధించి ఒక మాట వింటూ ఉంటాం, మనకు ఆయనకి బీపీ ఉంది, ఆయనకి షుగర్ ఉంది లాగా ఆయనకి నడుము నొప్పి ఉంది కదా అని అంటారు కొన్నేళ్ళుగా. అది నిజమా? అట్లా ఎంతవరకు ఉంటుంది? అది పేషెంట్ తప్పిదమా, హాస్పిటల్ డాక్టర్ దాన్ని ఎలా?
నడుము నొప్పి అనేది ఇప్పుడు మనం నిజానికి స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే ఇండియన్ పాపులేషన్లో ten out of ten people will have back pain అండి. అండ్ ఈ బ్యాక్ పెయిన్ కూడా మీకు once or twice in a life time మీకు రావాల్సిందే. అండ్ కూర్చునే వాళ్ళకి, మీలాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి, సీటింగ్ జాబ్ ఎక్కువ చేసే వాళ్ళకి minimum four times more chances of getting back pain. ఇంకొక స్టాటిస్టిక్స్ కూడా చెప్తాను. ఒకసారి బ్యాక్ పెయిన్ వచ్చాక you are prone to get six times back pain again in your life. అంటే ఒకసారి బ్యాక్ పెయిన్ వచ్చాక మీరు కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఆరు సార్లు మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి చేయాల్సిందల్లా ఏంటి? బేసిక్స్ నుంచి మాట్లాడదాం. ఫస్ట్ అసలు బ్యాక్ పెయిన్ రాకుండా చూసుకోవడం ఎవరి వంతు? ఎవరి ఎవరి ఎవరికి ఎవరంతలా వారి వంతే. అంటే నేను నాకు బ్యాక్ పెయిన్ రాకుండా కాపాడుకోవాలి, మీరు బ్యాక్ పెయిన్ రాకుండా కాపాడుకోవాలి. దానికోసం ఏం చేయాలి? పొద్దున్నే లేవాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఆ స్పైన్లో ఉన్న వెన్ను వెన్నులో ఉన్నటువంటి కండరాలను బలోపేతం చేసుకోవాలి. Exercise patterns specifically to your neck and low back చేసుకోవాలి. ఇది ఫస్ట్ కేటగిరీ పర్సన్స్కి, అంటే ఏమీ లేని వాళ్ళకి. పోనీ చిన్న నొప్పే ఉంది, అది నెక్స్ట్ లెవెల్కి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక డయాగ్నోసిస్ అనేది ఫస్ట్ చేయించుకోవాలి. అసలు ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది కనుక్కోవడానికి ప్రయత్నం చేయాలి. అది కనుక్కున్నారు, దాని నుంచి వెనుకకి రావడానికి ఆయన ఏం చేయాలి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎంత ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది ఆయన ఆలోచించాలి. తీసుకున్నాక డాక్టర్ చెప్పిన విషయాలు పాటించాలి. మూడో రకం ఉంటారు, అంటే ఆల్రెడీ డిసీజ్ ఎస్టాబ్లిష్ అయిపోయింది, సర్జరీ చెప్పారు, ఈ సర్జరీని అవాయిడ్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళు ఏం చేయాలి? కరెక్ట్ డాక్టర్ ఎవరైతే సర్జరీలు అవాయిడ్ చేయగలుగుతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ సర్జరీని అవాయిడ్ చేయించుకోవాలి, తర్వాత మీ లక్షణాలను వ్యాధిని తగ్గించుకోవాలి. తర్వాత సేమ్ ఇంతకుముందు వాళ్ళు అసలు నొప్పి లేనివాడు ఏదైతే చేయాలో అదంతా చేయాలి. ఇదంతా ఒక ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో డాక్టర్ల ఇన్వాల్వ్మెంట్ ఎంతైతే ఉంటుందో పేషెంట్ల ఇన్వాల్వ్మెంట్ కూడా అంతే ఉంటుంది. అంటే ఈరోజు నేనేదో సర్జరీ చేయించుకున్నాను, వెళ్ళిపోయాను, రేపటికి డిశ్చార్జ్ అయ్యాను, నేను ఎల్లుండి నుంచి అంతా నాకు వెన్నునొప్పి లేకుండా ఉంటుంది అని అనుకుంటే పొరపాటు. ఎల్లుండి నుంచి ఏం చేయాలి? మళ్ళీ మీ వెన్నుని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. Because spine is the foundation of life. ఈ ఫౌండేషన్ సరిగా లేకపోతే, ఈ బ్రిడ్జ్ సరిగా లేకపోతే బ్రెయిన్ బాడీ ఖరాబ్ అయిపోతాయండి. మీ బ్రెయిన్కి బాడీకి కలిపేది ఈ స్పైన్. అలాంటి స్పైన్ని మీరు నిలదొక్కుకోలేకపోతే, ఇప్పుడు మనం చాలా సిమెంట్ యాడ్లు చూస్తాం, అలా ఈ సిమెంటింగ్ స్ట్రక్చరు మీకు స్ట్రాంగ్గా లేకపోతే మీ ఇల్లేం నిలబడుతుంది, మీ శరీరం ఏం నిలబడుతుంది, మీ ఫోకస్ ఏముంటుంది, మీ క్రియేటివిటీ ఏమొస్తుంది, మీరు ప్రొడక్టివిటీ ఏం పెరుగుతుంది, మీరు రేపు పొద్దున చేసే ఉద్యోగం, వ్యాపారము, జాబు వీటిలలో కరెక్ట్గా చేయాలంటే మీ బ్రెయిన్ ఫోకస్ ఉండాలి కదా. అది ఉండాలంటే ఫస్ట్ మీ స్పైన్ బాగుండాలి కదా. అది బాగుండాలంటే ఫస్ట్ మీరు పూనుకోవాలి కదా. మీరు పూనుకొని దాన్ని నార్మలైజ్ చేసుకోగలిగితే ఏ డాక్టరు అవసరం లేదు. కానీ సర్జరీలు చెప్పినప్పుడు మాత్రం కంపల్సరీ వర్ధన ఆయుర్వేద మాత్రం మీకు గుర్తు రావాలి.
అండ్ సార్, ఇప్పుడు ఈ మెడ, వెన్ను, ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలకు ఎంతమంది ఆయుర్వేదాన్ని కన్సల్ట్ అవుతున్నారు? దీని గురించి అవ అవగాహన కానీ అవేర్నెస్ కానీ ఎంత ఉంది?
ఒకప్పుడు అండి, అంటే నేను TV9 స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నాను. ఫస్ట్లో నేను వచ్చి సర్జరీలు అవసరం లేదు, సర్జరీ లేకుండా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి అని చెప్తే అందరు నవ్వేవాళ్ళు. అప్పట్లో అవేర్నెస్ అసలు లేదు. ఇప్పుడు అవేర్నెస్ బోలెడంత వచ్చింది, సోషల్ మీడియా కావ కావచ్చు, ఇతర మీడియాసే కావచ్చు. కానీ ఇప్పుడు డెఫినెట్గా పేషెంట్ ఒకసారి సర్జరీ చెప్పబడితే సెకండ్ ఒపీనియన్ కోసము కంపల్సరీగా వస్తున్నారు. నా దగ్గరకు వచ్చే పది పేషెంట్స్లలో ఐదుగురు సెకండ్ ఒపీనియన్ కోసమే వస్తారు. అంటే నిజంగా నాకు సర్జరీ అవసరమా, సర్జరీ లేకుండా మీరు ఏమైనా చేయగలరా అని అడగడానికి కూడా వస్తారు. అండ్ నాకు సంతోషం కలిగే విషయం ఏంటంటే వంద మందిలో ఒక ఐదుగురు వస్తారు ఫస్ట్ స్టేజ్లో. ఆ స్టేజ్లో ఏంటంటే నేను సింపుల్ డైట్ చార్టు ఇచ్చేసి మీరు కూర్చునే విధానం, నిలబడే విధానం మార్చుకోండి అని చెప్తే వాళ్ళకి వెన్ను నొప్పి కాదు, ఏ నొప్పి కూడా ఉండదు. సో అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరకు వస్తున్నారు. అండ్ ఒపీనియన్, బెస్ట్ ఒపీనియన్ కావాలి, ఇక వాడు తప్పించుకోవాలి, సర్జరీని తప్పించుకోవాలి, లేదు కాంప్లికేటెడ్ స్టేజ్లో వచ్చాయి, సర్జరీ తర్వాత కాంప్లికేషన్స్ వచ్చాయి, వాళ్ళ కోసం మేము ఎప్పుడూ ఉన్నాం.
రైట్ సార్, ఒక కాల్ ఉన్నారు, నిజామాబాద్ మెండోరా నుంచి కాల్ చేశారు. హలో, మాట్లాడండి డాక్టర్ గారితో.
సార్
సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి.
సార్ నాకు ఒక రెండు సంవత్సరాల కింద కిడ్నీ ప్రాబ్లం వచ్చింది.
ఓకే,
అయితే ఇప్పుడు నాకు ఈ ఎన్ను నొప్పి, ఈ వెనుక భాగము పిర్రలు నొప్పి, కా నడస్తలేవు సార్ కాళ్ళు.
కిడ్నీ ప్రాబ్లం అంటే ఏమొచ్చింది?
కిడ్నీ ఇక నేను అనుకోకుండా పడిపోతే వేసుకపోయిండు. ఆ కిడ్నీ ప్రాబ్లము ఇప్పుడు ఎంత రెండు శాతమో ఒక శాతము ఉన్నది సార్. యశో హాస్పిటల్లో చూపించుకుంటున్నా సార్.
కానీ మరి మిమ్మల్ని చూడకుండా నేను ఆన్సర్ చెప్పలేను కదా, ఎందుకంటే మీరు కిడ్నీ ప్రాబ్లం అంటే సీరం క్రియాటినిన్ ఎంత ఉందో అనేది చూసుకోవాలి. ఒకటి పాయింట్ రెండు దాకా ఉండొచ్చు సీరం క్రియాటినిన్. మీరు రెండు రెండు శాతం అంటున్నారు అని అంటే మీ భాషలో అర్థం నాకు అర్థమైంది రెండు కన్నా ఎక్కువ ఉంది అని. ఒకవేళ కిడ్నీలో చేంజెస్ ఉన్నాయి, సీరం క్రియాటినిన్లో చేంజెస్ ఉన్నాయంటే ఆటోమేటికల్లీ బ్యాక్ పెయిన్, తొంటంతా తొంటిలో తొడల వెనకాల మోకాల వెనకాల వచ్చే నొప్పులు కంపల్సరీగా వస్తాయి. అండ్ దానికి మీరు కిడ్నీ సమస్యకి ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి స్పైనల్ ప్రాబ్లంకి మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండిటి తాళమేలు ఉండాలి. కాబట్టి ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, zero four zero four nine seventeen eighteen nineteen అనే నెంబర్కి మాకు డీటెయిల్స్ అన్నీ పంపించండి, లేదా మీరు పర్సనల్గా రావడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని చూసి మీ రిపోర్ట్లన్నీ చూసి డెఫినెట్గా సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామండి.
అండ్ సార్, మీ దగ్గరకు వచ్చే పేషెంట్లలో యంగ్ పీపుల్ కూడా ఉంటారా?
ఈ కాలంలో నా దగ్గర నార్మల్గా ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ల వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారండి. అంటే ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే ఇంతకుముందు నలభై ఐదు నుంచి అరవై అనుకునే వాళ్ళము, ఇప్పుడు ముప్పై ఐదు నుంచి అరవై డెబ్బై ఏజ్ ఏజ్ వాళ్ళకు కూడా వస్తున్నారు. నా దగ్గర youngest patient is eleven year old అండి.
అబ్బా,
స్టూడెంట్స్కు కూడా ఈ మధ్యలో వాళ్ళు వేసుకునే బ్యాగులు చేయబట్టి లేదా కాన్స్టాంట్గా గ్రౌండ్లు లేని స్కూళ్ళు ఎక్కువైపోయాయి. అసలు వాడు ఏ ఎక్సర్సైజ్ చేయడు. వెనకటికి పీఈటీ అని ఉండేది, ఆ పీఈటీలు కానీ ఏవి కానీ లేవు. వాడు అసలు కదలడు, ఒకటే దగ్గర కూర్చుంటాడు. కూర్చొని కూర్చొని ఒకటేసారి బ్యాగ్ ఎత్తుతాడు, వెన్ను పట్టేస్తుంది, మన దగ్గరకు వస్తూనే ఉంటారు. లెవెన్ ఇయర్ ఓల్డ్ నుంచి మీకు ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు చెప్పుకుంటాను. లాస్ట్ ఒక six months back new Australia నుంచి one nought seven year old doctor వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళింది. So eleven year old to one nought seven year old వీళ్ళందరూ కూడా అందరికీ బ్యాక్ పెయిన్ వస్తుంది.
oh
ప్రతి ఒక్కరికి కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇంతకుముందు స్టాటిస్టిక్స్ చెప్పిన దాన్ని బట్టి మీరు నేను అందరం కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరికి వాళ్ళు పూనుకొని దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి.
ఏంటి సార్, మీరు ఎప్పుడు చెప్పే మాట సర్జరీలో అవాయిడ్ చేస్తాం, సర్జరీలో అవాయిడ్ చేస్తామని, ఆ స్పెషాలిటీ అది ఏంటి? అది ఆయుర్వేదమా, వర్ధన్ ఆయుర్వేద హాస్పిటలా?
మేరు చికిత్స అని చేస్తామండి. Ancient Ayurveda spine and neurotherapy అంటాము. ఇది ఒక massaged based therapy, external based therapy. దీంతో పాటుగా మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స అనే పంచ విధములైనటువంటి ట్రీట్మెంట్స్, ఫైవ్ ఫోల్డ్ ట్రీట్మెంట్స్ చేస్తాం. ఇది ఎక్స్టర్నల్ థెరపీస్ ఉంటాయి, అంటే మసాజ్డ్ బేస్డ్ థెరపీ ఉంటుంది. లింఫాటిక్ సిస్టమ్ని డ్రైనేజ్ చేస్తూ కండరాల వ్యవస్థ, నాడీ వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ వీటన్నిటిని కూడా బలోపేతం చేసేటువంటి ఒక ట్రీట్మెంట్. స్పైనల్ టెన్షన్ని తగ్గించే ఉత్తమమైనటువంటి చికిత్స ఈ మేరు చికిత్స. దీనికి Ten days, eighteen days, twenty eight days, forty five days treatments ఉంటాయండి. Based upon treat severity of the patient ఈ ట్రీట్మెంట్స్ని ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంతకుముందు కూడా చెప్పాను, తొమ్మిది లక్షల మందికి బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. మూడున్నర లక్షల మందికి స్పైనల్ సర్జరీస్ కూడా అవాయిడ్ చేశాం.
రైట్ సార్, అంటే మ్యా మ్యాక్సిమం ఈ మెడ నడుము దీంట్లో ఏమన్నా ఎక్కువ వచ్చేదంటూ ఏమన్నా ఉందా? అంటే ఎక్కువగా మెడ నొప్పితోనే బాధపడతారు, ఎక్కువగా నడుము నొప్పితోనే, ఇట్లాంటిది ఏమన్నా ఉందా?
ఈ మధ్య కాలంలో ఇంతకుముందు ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉండేదండి. బట్ ఇప్పుడు వచ్చేటువంటి పేషెంట్స్లో సిక్స్టీ ఫార్టీకి వెళ్ళిపోయింది. సిక్స్టీ పర్సెంట్ మెడ నొప్పితోటే ఎక్కువగా వస్తున్నారు, ఫార్టీ పర్సెంట్ నడుము నొప్పి సయాటికా తోటి వస్తున్నారు. This is all because of your mobiles, laptops.
అచ్చా, మొబైల్స్ చూడడం, ల్యాప్టాప్స్ ల్యాప్టాప్స్ కూడానా?
మన మన నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడండి, రాత్రి రెండున్నరకు కూడా మొబైల్ మొబైల్ వేసుకొనే కూర్చుంటాడంట. పడుకొని కూడా రెండు దిండ్లు వేసుకుంటాడంట, మొబైల్ వేసుకొని స్క్రోల్ చేసుకుంటూ కూర్చుంటాడట నిద్ర వచ్చేదాకా. ఇంకొక పేషెంట్ ఉన్నాడు, అది పట్టుకొని మ్యూజిక్ పెట్టుకుంటాడంట, అట్లనే నిద్రలోకి జారిపోతాడట, తెల్లారు లేచి ఆఫ్ చేస్తాడట. సో అలాంటి పరిస్థితులు ఉన్న దగ్గర మనము మనంతల మనమే మన పోస్చర్ని నాశనం చేసుకుంటూ ఉంటే ఇంకా బాగుపడాలంటే ఎప్పటికీ బాగుపడతాం. పోనీ ఆ హీరో మరి పొద్దున్నే లేచి ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తాడా అంటే మళ్ళీ పొద్దున్న లేచి సెడెంటరీ లైఫ్ స్టైలే పాటిస్తాడు. సో మనం చేసే పనులు, మనం చేయాల్సిన పనులు ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే అన్నీ బాగుంటాయి, ఏ డాక్టర్ అవసరం ఉండడు. కానీ అందరూ ఇవే ప్రాబ్లమ్స్ చేస్తున్నారు కాబట్టి అందరూ డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు.
Thank you sir, మంచి విషయాలు చెప్పినందుకు thank you.
Thank you so much.
ఇది వాళ్ళ Life Line, చూస్తూనే ఉండండి TV nine.